నలుబది తొమ్మిదవ సర్గము. సీతాదేవితనయెడ సుముఖురాలు అగుటకై రావణుడు నయభయవచనములను పలుకుట, అతడు రాక్షసరూపమును పొంది ఆమెను రథముపై చేర్చుకుని ఆకాశమార్గమున బయలుదేరుట, నిస్సహాయస్థితిలోనున్న జానకి తనను రక్షించుటకై లక్ష్మణుని, ప్రకృతిని వేడుకొనుట, జటాయువును అర్థించుట. సీతాదేవి పలుకులను విని రావణుడు తీరని అసహనమునకు లోనై ఏమి చేయుటకును తోచనివాడై చేతులు పిసికి కొనుచు మహాకాయమును ప్రదర్శించెను. అనంతరము అతడు సీతాదేవితో మరల గట్టిగా ఇట్లు పలికెను. ఓ సీత, నీవు నీపతి వ్యామోహములోబడి నా శౌర్యపరాక్రమములను గూర్చి సరిగా వినినట్లు లేదు. ఓ ఉన్మత్తురాలా, నేను ఆకాశమునందుండియే నాభుజబలముచే భూమండలమును పైకెత్తగలను, సముద్రజలములను ఆపోసనము పట్టగలను, త్రాగివేయగలను, రణరంగమున నిలిచి మృత్యుదేవతను హతమార్చగలను, సూర్యుని అడ్డుకొనగలను, నాపదనైన బాణములచే భూమిని బ్రద్దలు గావింపగలను, నేను కోరుకొనిన రూపమును ధరింపగలను, నీవు దేనిని కోరినను ఇయ్యగలను, కనుక నన్ను పతిగా స్వీకరింపుము. క్రుద్ధుడై ఇట్లు పలుకుచున్న రావణుని కన్నులు సూర్యగోళములై అగ్నిజ్వాలలను వెలిగ్రెక్కినవి, పింగళవర్ణముతో ఎర్రబారినవి. వెంటనే కుబేరుని సోదరుడైన రావణుడు సౌమ్యమైన భిక్షువేషమును పరిత్యజించి ప్రళయకాలయమునివలె భయంకరమైన తన నిజరూపమును దాల్చెను. అప్పుడు రాక్షసరూపమును పొందిన ఆ రావణుడు పదితలలతో ఒప్పుచు ధనుర్బాణములను ధరించియుండెను. క్రోధావేశపరుడైన అతని కనుల నుండి చింతనిప్పులు కురియుచుండెను. నల్లని మేఘమువలె విలసిల్లుచు విచిత్రశక్తి సంపన్నుడైన అతడు మేలిమి బంగారు కుండలములను ధరించియుండెను. మహాకాయుడైన రాక్షస రాజగు రావణుడు యతీశ్వరుని రూపమును వీడి స్వస్వరూపమును దాల్చెను. మేఘ సముదాయమువలె నల్లనివాడు, ఎర్రని వస్త్రములను ధరించినవాడు అయిన ఆ రావణుడు క్రోధముతో కనులెర్రజేసి స్త్రీరత్నమైన మైథిలిని చూచుచూ నిలబడెను. పిమ్మట ఆ దశకంఠుడు నల్లని కురులు గలిగి సూర్యకాంతులను బోలిన తనుశోభలతో విరాజిల్లుచు చక్కని వస్త్రాభరణములను ధరించియున్న సీతాదేవితో ఇట్లనెను. ముల్లోకములలోనూ ఖ్యాతికెక్కిన వానిని భర్తగా కోరుకొనుచున్నచో నీవు నన్నాశ్రయించుట యుక్తము. నీకు అన్ని విధములుగా తగిన భర్తను నేనే. ఓ కళ్యాణి, కలకాలము నీవు నాతోనే ఉండిపోము. నిన్ను సంతోషపరచుచు నీ ప్రశంసలను పొందదగినవాడను నేను. నీకు నేనెన్నడును అప్రియమును కల్గింపను. మనుష్యమాత్రుడైన రామునిపై వ్యామోహమును త్యజింపుము. నాయందే అనురక్తురాలవు కమ్ము. నేనే బుద్ధిమంతురాలను అని భావించుకునెడి ఓ మూఢురాలా.
రాముడు పట్టాభిషిక్తుడును కాలేదు, పైగా రాజ్యభ్రష్టుడైనాడు. అంతేగాక అల్పాయుష్కుడు. ఆయనలో ఏ గొప్పదనమును జూచి ఆయనపై అనురాగము కలిగియున్నావు? ఒక స్త్రీ కారణముగా ఆ తెలివి తక్కువవాడు పెక్కుమంది బంధుమిత్రులతో గూడిన రాజ్యమును వీడి క్రూరమృగములకు నెలవైన ఈ వనమునందు నివసించుచున్నాడు. మైథిలితో ఇట్లు పలికి దుష్టాత్ముడైన ఆ రాక్షసుడు కామాతురుడే. కామాతురాణాం న భయం న లజ్జ నీతిశాస్త్రము. కామము యొక్క పిచ్చిలో మునిగిన వారికి భయముగాని సిగ్గుగాని ఉండవు. సముచితముగను ధర్మబద్ధముగను మాట్లాడుచున్నదియు గౌరవాదరములకు పాత్రురాలను అయిన సీతాదేవిని సమీపించి ఆకాశమున బుధుడు రోహిణి నివలే. రోహిణి చంద్రుని భార్య, బుధుడు చంద్రుని కుమారుడు. కనుక రోహిణి బుధునకు తల్లితో సమానురాలు. బుధుడు రోహిణినివలె రావణుడు జగన్మాత అయిన సీతాదేవిని దుష్టభావముతో పట్టుకునెను. బుధుడు ఎన్నడునూ రోహిణిని పట్టుకునలేదు, పట్టుకునజాలడుగూడా. రావణుని దుష్కృత్యమును స్పష్టపరచుటకే అట్లు పోల్చి చెప్పబడినది. ఇది అభూతోపమ. ఆమెను పట్టుకొనెను. అతడు పద్మాక్షియైన సీతాదేవి జుట్టును ఎడమ చేతితోనూ ఆమె పాదములను కుడి చేతితోనూ పట్టుకొనెను. మృత్యుదేవతవలె భయంకరుడు, నునుపుదేలి వికృతముగానున కోరలుగలవాడు, మిక్కిలి భుజబలముగలవాడు, పర్వతమువలె మహాకాయము గలవాడు అయిన ఆ రావణుని జూచి వనదేవతలు ఎల్లరునూ భయగ్రస్తులై పరుగులుదీసిరి. ఇంతవరకును గుప్తముగానుంచబడిన రావణుని రథము ఇంతలో అచట బహిర్గతమయ్యెను. అది క్షణములో అంతర్ధానమగుట, మరుక్షణములో ప్రత్యక్షమగుట మొదలగు మాయాలక్షణములు గలది, అద్భుతమైనది, గుర్రములచే పూంచబడియున్నట్టిది. అది సాగిపోవునప్పుడు దాని ధ్వనులు కఠోరముగా నుండును. దాని అంగములు చక్రములు మొదలగునవి అన్నియూ బంగారువి. అనంతరము ఆ రావణుడు గొంతు పెంచి పరుష వచనములతో సీతాదేవిని భయపెట్టుచు ఆమెను ఒడిలోనికి దీసుకుని రథముపైనుంచెను. ఉత్తమ పతివ్రతయైన సీతాదేవిని రావణుడు అట్లు తీసుకుని పోవుటకు సిద్ధపడగా ఆమె దుఃఖార్తయే వనములో సుదూరముననున్న తన భర్తను స్మరించుచు రామ రామ అని బిగ్గరగా కేకలు పెట్టుచూ ఏడువసాగెను. కామార్తుడైన ఆ రావణుడు తనయెడ విముఖురాలై అకారహ విష్ణుహ అకామ అకామ విష్ణుకామ శ్రీ మహావిష్ణువుపై ప్రేమగలది ఆడుపామువలె మెలికలు తిరుగుచున్న తన నుండి తప్పించుకొనుటకై పెనగులాడుచున్న ఆ సీతాదేవిని పట్టుకుని రథముతో ఆకాశమునకు ఎగిరెను. రావణుడు తనను అట్లు అపహరించుకుని ఆకాశమార్గమున వెళ్ళుచుండగా ఆమె ఆర్తురాలై నిస్పృహతో కలవరపడుచు బిగ్గరగా ఏడువసాగెను. అయ్యో లక్ష్మణ, ఓ మహాబాహు, పెద్దల మనస్సులను ఎరిగి మసలుకునువాడా, ఈ రాక్షసుడు కోపముతో ఖరాది రాక్షసులను సంహరించిన శ్రీరామునిపైగల పగతో నన్ను అపహరించుకుని పోవుచున్న విషయమును నీవు ఎరుగవా? ఓ రఘునాథ, ధర్మ పరిరక్షణకై నీవు ప్రాణములపై మోహమును, శారీరక సుఖములను, రాజ్యభోగములను అన్నింటిని వదులుకుని వచ్చితివిగదా. ఈ దుర్మార్గుడు అధర్మముగా నన్ను అపహరించుకుని పోవుచుండుట నీవు చూచుటలేదా? ఓ పరంతప, దుర్జనులను పరిమార్చుటలో నీవు దక్షుడవని వాసికెక్కితివి. కాని పాపాత్ముడైన ఈ రావణుని శిక్షింపక ఎందులకు ఉపేక్షించుచున్నావు? పాపాత్ముని యొక్క దుష్కర్మల ఫలము వెంటనే కనబడదుగదా. విత్తనము నాటిన వెంటనే పంట లభింపదుగదా. దేనికైనను తగిన సమయము రావలెను. ఓ రావణ, నీవు ఆయువుదీరిన వాడవై ప్రాణాంతకమైన ఈ ఘోర కృత్యమునకు పాల్పడుచున్నావు. నీవు ఇడుమల పాలై రాముని చేతిలో మరణించుట తథ్యము. అయ్యో, ధర్మాత్ముడైన Sriram ఉని యొక్క ధర్మపత్నినైన నన్ను ఈ దురాత్ముడు తీసుకుని పోవుచున్నాడు. ఇప్పుడు కైకేయి యొక్క, ఆమె ఆత్మబంధువుల యొక్క కోరికలు నెరవేరి వారి మనసులు కుదుటబడి ఉండవచ్చును. దండకారణ్యమున బాగుగా పుష్పించియున్న ఓ గన్నేరు మొక్కలారా, రావణుడు సీతను అపహరించుకుని పోవుచున్నాడు అని వెంటనే రామునకు తెలుపుడు. ఇది నా ప్రార్థన. ఉన్నత శిఖరములతో ఒప్పుచు పుష్పఫల సంపన్నమైన ఓ ప్రస్రవణగిరి, నీకు నమస్కారము. రావణుడు సీతను అపహరించుకుని పోవుచున్నాడని వెంటనే Sriram ఉనకు తెలుపుము. హంసలతో బెగ్గురు పక్షులతో విలసిల్లుచున్న ఓ గోదావరీ నది, నీకు ప్రణమిల్లుచున్నాను. రావణుడు సీతను అపహరించుకుని పోవుచున్నాడని వెంటనే రామునకు నివేదింపుము. ఈ వనముల ఎందుగల వివిధ వృక్షముల యొక్క అధిదేవతలందరికీ నమస్కరించుచున్నాను. ఈ రాక్షసుడు నన్ను అపహరించుకుని పోవుచున్న వార్తను వారు నా భర్తకు తెలుపుదురుగాక. ఈ వనమును ఆశ్రయించుకుని జీవిచుచున్న పశుపక్ష్యాది సమస్త ప్రాణులారా, నేను మిమ్ము శరణు వేడుచున్నాను. మీరు నా భర్తకు ఓ రామా, నీకు ప్రాణముల కంటేను మిన్నయైనదియు నీకు అత్యంత ప్రేమపాత్రురాలును అయిన సీతాదేవిని రావణుడు అపహరించుకుని పోవుచున్నాడు. ఆమె నిస్సహాయ స్థితిలో ఉన్నది అని నివేదింపుడు. Sriram ఉడు మహాభుజబలశాలి. ఒకవేళ నన్ను యముడు అపహరించుకునిపోయినను ఆ విషయము నెరింగి ఆ పరలోకము నుండి అయినను అతడు తన పరాక్రమముతో నన్ను తీసుకుని రాగలడు. విశాలాక్షి అయిన ఆ సీతాదేవి మిగుల దుఃఖితయై దయనీయవచనములతో ఇట్లు విలపించుచు ఆ సమయమున చెట్టుపైగల జటాయుపక్షిని జూచెను. రావణుని నిర్బంధములో భయగ్రస్తయున్న ఆ సుందరి ఆ జటాయువును జూచి దుఃఖపూరితమైన గద్గదస్వరముతో ఆక్రందించుచు ఇట్లు వేడుకొనెను. పూజ్యుడవైన ఓ జటాయు, పాపకర్ముడైన ఈ రాక్షసరాజు ఒక దిక్కులేని దానినివలె నన్ను అపహరించుకుని పోవుచున్నాడు. దయజూడుము. ఈ నిశాచరుడు క్రూరుడు, బలశాలి, విజయగర్వముతో నున్నవాడు, సాయుధుడు, పైగా దురాత్ముడు. అట్టి ఇతనిని ఎదుర్కొనుట నీకు అశక్యము. కావున ఓ జటాయు, ఇతడు నన్ను అపహరించుకుని పోవుచున్న విషయమును పూసగ్రుచ్చినట్లు పూర్తిగా రామలక్ష్మణులకు వివరింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది నలుబది తొమ్మిదవ సర్గము.